NTR, Ram Charanలతో రాజమౌళి తెరకెక్కించిన మ్యాగ్నమ్ ఓపస్ RRR ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వసూళ్లు సాధించిన నాలుగో భారతీయ చిత్రంగా రికార్డులకెక్కింది. అక్టోబర్లో జపాన్లో గ్రాండ్ రిలీజ్ కానున్న RRR మరెన్నో రికార్డుల్ని క్రియేట్ చేస్తుందంటున్నారు ట్రేడ్ పండితులు. ఓటీటీ రిలీజ్ తర్వాత RRRకి ప్రపంచ నలుమూలల నుంచి ప్రశంసలు దక్కాయి. Ram Charanకి హాలీవుడ్ నుంచి అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. RRR ప్రశంసలతో పాటు విమర్శల్ని ఎదుర్కొంటోంది. ఇది ఒక గే లవ్ స్టోరీ అని కొందరు విదేశీయులు విమర్శించారు. తాజాగా బ్రిటిష్ చరిత్రకారుడు, రచయిత రాబర్ట్ టోంబ్ RRR పై చేసిన విమర్శలు సంచలనంగా మారాయి. ఓ ఆర్టికల్లో ఆయన చేసిన విమర్శలు ఇలా ఉన్నాయి. RRRలో గవర్నర్ స్కాట్, ఆయన భార్య, ఇతర బ్రిటిషర్లను సిల్లీగా చిత్రీకరించారు. కొన్ని నిజాల్ని బహిర్గతం చేయలేదు. భావోద్వేగాలను రెచ్చగొట్టారు. వినోదం పేరుతో డబ్బు సంపాదించటమే RRR makers ఉద్దేశం. ఇలాంటి సినిమాలతో భారతీయ సంస్కృతి, రాజకీయాలపై ఆధిపత్యం చెలాయించేందుకు హింసాత్మక హిందూ జాతీయవాదాన్ని మోడీ ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది అంటూ తన వ్యాసంలో తీవ్ర ఆరోపణలు చేశారు రాబర్ట్ టోంబ్. RRRని ప్రమోట్ చేస్తున్నందుకు సిగ్గుపడాలంటూ నెట్ఫ్లిక్స్ పై విరుచుకుపడ్డాడు రాబర్ట్ టోంబ్. అతనికి స్ట్రాంగ్గా కౌంటర్లిస్తున్నారు నెటిజన్లు. బ్రిటిష్ జాత్యహంకార నాగులు మళ్లీ పడగవిప్పుతున్నాయంటూ ప్రతి విమర్శలు వెల్లువెత్తాయి. బ్రిటిష్ పాలనలోని దురాగతాలు పచ్చి నిజమని, వాటి స్ఫూర్తితో రాసిన RRR చిత్రం జేజేలందుకుందని బదులిచ్చారు. రాబర్ట్ టోంబ్ విషం కక్కడం మానుకుని చరిత్రలోని నిజాలను గుర్తించాలని హితవు చెప్తున్నారు నెటిజన్స్.